Hi, hello, welcome back again. Senior నటి sana గారి కోడలు sameerasherief గారి గురించి అందరికీ తెలుసు. తెలుగు, తమిళ సీరియల్లో తన సహజ నటనతో ప్రేక్షకుల మనసుల్ని దోచుకున్న sameerasherief ఇప్పుడు వ్యక్తిగత జీవితంలో ఓ అపూర్వమైన ఆనందాన్ని అనుభవిస్తున్నారు.
2019లో
తమిళ నటుడు దురుసుగల నటనతో పేరు పొందిన సయ్యద్ అన్వర్ని వివాహం చేసుకున్నారు sameera. ఇద్దరూ కలిసి యూట్యూబ్ బ్లాగ్స్ ద్వారా అభిమానులకి కనెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు జూన్ 20న ఆమె భర్త చేసిన తాజా ఇన్స్టాగ్రామ్ పోస్ట్ మనసు హత్తుకునేలా చేసింది.
అందరి
అల్లాహ్ముదిల్లా, మేము అందరికీ చెబుతున్నాం, మా జీవితాల్లోకి ఒక అందమైన babyboy ఆవిర్భవించారు. అల్లాహ్ అనుగ్రహంతో మా కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల ప్రేమతో తల్లి మరియు బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా ఉన్నారు. పెరుగుతున్న కుటుంబానికి మీరు ఇలా ప్రేమతో ఆశీర్వదిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు.
sameera
గారికి 2021లోనే అర్హాన్ జన్మించారు. ఇప్పుడు మళ్ళీ అబ్బాయికి జన్మనిచ్చారు. ఈ లేటెస్ట్ ఇన్స్టాగ్రామ్ పోస్ట్తోనే తెలుస్తుంది ఇది వారి జీవితంలో ఒక కొత్త అధ్యాయం, ప్రేమ, కృతజ్ఞత, ఆశ మరియు ఆనందంతో నిండి ఉన్న రోజు అని. అభిమానులంతా ఇప్పుడు babyboy సయ్యద్ అని హ్యాష్ ట్యాగ్తో శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మీరు అభిమానుల హృదయాల్లో ఎప్పటికీ ప్రత్యేక స్థానం దక్కించుకున్నారు. ఇప్పుడు ముద్దు బిడ్డతో ఆమె మాతృత్వాన్ని మరోసారి ఆస్వాదిస్తున్నారు.